హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసన్న. మేము నందమూరి గురువు జాతరకైతే వెళ్ళామన్నమాట. అక్కడే వీడియో తీశాను. అసలు ఎంత బాగుందో కదా లైటింగు, ఇంకా డెకరేషన్ ఐటమ్స్ చాలా ఉంటాయి. మన గోదావరి జిల్లాలో ఏదైనా జాతరలు కానీ ఏమైనా జరిగితే మంచిగా వైబ్స్ అయితే భలే ఉంటాయి కదా. ఈ జాతరలో అయితే ఇంట్లో కావాల్సిన కిచెన్ ఐటమ్స్, పిల్లలకి టాయ్స్, ఇంకా ఫ్యాన్సీ వేరు మొత్తం అన్నీ అమ్ముతారు. ఇంకా షాపింగ్ చేసుకోవడమేనమాట. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉంటాయన్నమాట. జైంట్ వీల్ ఇంకా చాలా చాలా పెడతారు. ఫుడ్ కోర్ట్స్ కూడా ఉంటాయి ఇక్కడ. పెళ్ళి కాకముందు అయితే జైంట్ వీల్ ఎక్కాలి, అవి ఎక్కాలి, ఇవి ఎక్కాలి అనుకునేదాన్ని. ఇప్పుడు పెళ్ళి అయ్యాక అయ్య బాబోయ్ ఎక్కి కింద పడిపోతే ఇంకేమన్నా ఉందా అనిపిస్తుంది నిజంగా. ఇక్కడ నేను వెజ్ నూడిల్స్ తీసుకున్నాం అనమాట. అక్కడ ఎలా ఉంటుందంటే నూడిల్స్ డైరెక్ట్ నూనెలో ఆయిల్లో ఫ్రై చేసేసి ఇంకా కొంచెం పైన ఆనియన్స్ వేసేస్తారు, అంతే నూడిల్స్. పర్లేదు, యావరేజ్ అంటే బిలో యావరేజ్గా ఉంటుంది, పర్లేదు. ఇంకా అలాంటి చోట ఇంకా అలానే ఉంటుంది, అడ్జస్ట్ అయిపోయి తినేయాలన్నమాట. మా చిన్నోడిని అయితే ఇది ఎక్కించాము, ఇదే సేఫ్టీ అనేసి. ఇది చేతితో తిప్పేది కాబట్టి అదే ఎక్కించాము. నాకు అసలే ముందే భయం ఎక్కువ, ఏ బ్యాటరీతో రన్ అయ్యే ఎక్కించానంటే నేను గుండాగిపోయి అక్కడే కళ్ళు తిరిగి పడిపోతానమాట. ఇక్కడ చూసారు కదా, భలే పెట్టారు కదా చిన్నపిల్లల గురించి. అయితే ఒక విషయం ఏంటంటే రీసెంట్గా మా ఉలమ్మ జాతర పెట్టినప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా కొలంబస్, మా అక్క నేను ఎక్కాము. అసలు అందులో జనాలే లేరు, చివరి కూర్చున్నాము. మా ఎదురుగా ఇద్దరు నలుగురు కూర్చున్నారనమాట. ఇంకా చూడాలి ఒక్క రెండు నిమిషాలు స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నేను కేకలు పెట్టాను, మామూలుగా పెట్టలేదు. బాబోయ్ దింపేయండి రా బాబు, మీకు దండం పెడతాను రా బాబు అన్నట్టు పెద్ద పెద్ద కేకలు వేస్తాను. నిజంగా పడిపోతానేమో అనిపించింది, అంత భయంగా అనిపించింది. జీవితంలో ఇంకొకసారి అది ఎక్కకూడదు అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.